ఇరాన్లో భారతదేశ ప్రభుత్వం ఇరానియన్ ప్రభుత్వంతో కలిసి సంయుక్తంగా నిర్మించి నిర్వహిస్తున్న చాబార్ పోర్టు వ్యవహారం మరోమారు తెరపైకి వచ్చింది. ఇరాన్తో ఇలాంటి ఒప్పందం చేసుకుని పోర్టు నిర్వహించడం ఇరాన్పై అమెరికా మరియు పాశ్చాత్య దేశాలు విధించిన శాంక్షన్లను ఉల్లంఘించడమేనని ఇటీవల అమెరికా పేర్కొంది. ఇలా అమెరికా వ్యాఖ్యానించడానికి ప్రధానంగా ఇజ్రాయిల్పై ఇరాన్ దాడి చేయడం, ఈ సందర్భంగా గల్ఫ్ ప్రాంతంలో ఇరాన్ తన ఆధిపత్యాన్ని రుజువు చేసుకునే విధంగా ప్రవర్తించడమే కారణం. ఇరాన్ ఇలా ఇజ్రాయిల్పై డ్రోన్ల ద్వారా, మిసైళ్ల ద్వారా దాడి చేసిన తర్వాత ఇరాన్పై పాశ్చాత్య దేశాలు విధించిన ఆంక్షలు మరోమారు తెరపైకి వచ్చాయి. ఈ ఆంక్షలను పూర్తి స్థాయిలో అమెరికా మరియు ఇతర పాశ్చాత్య దేశాలు సమీక్షిస్తున్న వేళ ఇరాన్తో వ్యాపారాన్ని కొనసాగిస్తున్న భారత్ వైఖరి కూడా చర్చనీయాంశంగా మారింది. ఆయా దేశాల దౌత్యవేత్తలు ఈ విషయంలో భారత్ తీసుకుంటున్న చర్యలను అంతర్గతంగా కొంతమేర తప్పు పట్టినట్లు వార్తలు వినవస్తున్నాయి. అంతేకాకుండా అమెరికాలోని సీనియర్ దౌత్యవేత్త కూడా ఇరాన్తో కలిసి భారత్ పోర్టు నిర్మాణం చేయడం ఆంక్షల ఉల్లంఘనేనని పేర్కొనడం జరిగింది. ఇలా అమెరికా వ్యాఖ్యానించిన వేళ భారతీయ విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్పందిస్తూ ఈ విషయంలో భారత్, అమెరికాలు రెండు స్పష్టమైన వైఖరితో ఉన్నాయని, తాము నిర్మించిన చాబార్ పోర్టు వలన ఎన్నో ప్రయోజనాలు చేకూరుతున్నాయని, ఇది ఇరాన్ భారతదేశాలకే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఉపయోగకరమని, దీనిపై ఆంక్షల పేరుతో వ్యాఖ్యలు చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. రాబోయే రోజుల్లో ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన వేళ లేదా పెరిగే వేళ ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా పలు చర్యలు ఇరాన్కు వ్యతిరేకంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో సర్వస్వతంత్ర విదేశాంగ విధానాన్ని అవలంబిస్తున్న భారతదేశం ఈ విధానంలో భాగంగా ఇరాన్తో నిర్వహిస్తున్న ఇటువంటి వ్యాపారాలపై కూడా పాశ్చాత్య దేశాలు దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంది. ఈ మొత్తం వ్యవహారంపై భారత్ కేవలం తన ప్రయోజనాలను కాపాడుకునే దిశగానే తగిన చర్యలు చేపట్టాలి, తన ప్రయోజనాలను కాపాడుకోవాలి.